గాలి జనార్దన్ రెడ్డి గనులను మింగిన అవినీతి గనుడు, దేశంలోని రిచెస్ట్ పొలిటీషియన్. ఆయన ఇనుము తాకితే బంగారైపోతుంది. అవినీతిలో ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా, కర్ణాటకలో కింగ్ లాంటివాడు. ఉదయం బళ్ళారిలో హెలికాప్టర్ ఎక్కి బెంగళూరులో బ్రేక్ఫాస్ట్, హైదరాబాద్లో లంచ్కు బిర్యానీ, కోల్కతాలో ఈవినింగ్ టీ, ఢిల్లీలో డిన్నర్ చేసి మళ్లీ ఇంటికి చేరుకునేవాడు. అలాంటి అతన్ని సిబిఐ అరెస్టు చేసి ఆయన ప్రాభవం మాత్రం ఏమాత్రం తగ్గలేదు. సిబిఐ జప్తు చేసిన ఆస్తులు పోగా ఇంకా కొన్ని వేల కోట్ల సామ్రాజ్యానికి అధిపతి గాలి. తాజాగా ఈ నెలలో జరగనున్న తన కూతురి పెళ్లిని అంగరంగ వైభవంగా జరుపుతున్నాడు. భారతదేశ చరిత్రలోనే ఇది అత్యంత ఖరీదైన వివాహంగా రికార్డుల్లోకి ఎక్కుతుందని భావిస్తున్నారు. ఈ పెళ్లికి సంబంధించిన వెడ్డింగ్ కార్డు చూస్తే జనాలకు మూర్ఛలు వస్తున్నాయి. ఇక బడా నేతలను, బడా స్టార్లను పిలవడానికి గాలి స్వయంగా పత్రికలను పట్టుకుని వెళ్తున్నాడు. తాజాగా టాలీవుడ్లో కొందరు టాప్ స్టార్లకు ఆయన ఆహ్వాన పత్రికలు స్వయంగా ఇంటికి వెళ్లి అందజేశారు. Dasari Narayana Rao, megastar Chiranjeevi, power star Pawan కళ్యాణ్లతో పాటు మరికొందరు నిర్మాతలకు గాలి స్వయంగా ఆహ్వానం అందించారు. పెళ్లి పత్రికతో పాటు ఆయన అందజేస్తున్న అత్యంత ఖరీదైన వినాయక విగ్రహం ఇప్పుడు అందరిలోనూ ఆసక్తి పెంచుతోంది. ఆ విగ్రహం వెండిదే అయినా దాని ఖరీదు మాత్రం భారీగా ఉంటుందని చెబుతున్నారు. దాని ఖరీదు ఇంత అని ఎవరూ చెప్పలేకపోతున్నారు. ఆ విగ్రహాన్ని చూసి బడాబాబులు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంత ఖరీదైన విగ్రహం కాస్ట్ ఎంతుంటుందో గాలి జనార్దన్ రెడ్డే చెప్పాలి.